హాయ్ స్నేహితులరా, welcome to Gruhini Thoughts. నా వీడియో చూసి నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం రిపబ్లిక్ డేకి చాలా రకాల లైటింగ్స్ అనేవి పెడుతూ ఉంటారు, చూస్తూ ఉంటాం. అయితే చూసి వచ్చేస్తాం. మొదటిసారి నాకు ఈ లైటింగ్ని చూడగానే ఈ వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటారా, చూస్తే మీకే అర్థమవుతుంది. మూడే రంగులు వాడి ఈ లైటింగ్ని ఇంత క్రియేటివిటీగా ఇన్ని డిజైన్లు ఎలా సెట్ చేశారో నాకైతే అర్థం కాలేదనమాట. చూశారు కదా, విత్ ఇన్ సెకండ్స్లో వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ అంతా మారిపోతుంది. ఇలా మ్యాప్ రొటేట్ అవుతున్నట్టు, ఇంకా ఇలాగా చాలా రకాలుగా మారుతుందనమాట. డిజైన్స్లోని ఇలాగా రిపబ్లిక్ డే థీమ్తో చాలా రకాలైతే సెట్ చేశారు. ఫ్రంట్ గాంధీ గారు నడుస్తున్నట్టు, ఇంకా బటర్ఫ్లై అనేది ఎగురుతున్నట్టు చాలా బాగుంది. ఫ్రంట్ నుంచి వ్యూ అయితే ఇలా ఉందనమాట. నాకు చాలా చాలా నచ్చింది, చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఇంకా వెనకాల హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్పి ఇలాగ లెటరింగ్ అనేది కూడా మూవ్ అవుతూ ఉందనమాట.